హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి కీరదోస వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. ఇలా జ్యూస్ లాగా చేసుకుని తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా తెలుసుకుందామండి. ఇంకా మన వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. కీరదోస వల్ల జీర్ణశక్తి బాగుంటుందని, పొట్టలోని టాక్సిన్లను బయటకు పంపించేస్తుందని పోషక నిపుణులు చెబుతున్నారు. కీరాలను ఎక్కువగా సలాడ్స్ రూపంలో తీసుకోవచ్చు. కీరదోస వల్ల పొట్టలో చెడు పేరుకోకుండా చూసే పీచు పదార్థం ఉంటుంది. రోగశక్తిని పెంచే విటమిన్ సి, ఎముకల్లో వృద్ధిని తోడ్పడే విటమిన్ కే, ఇంకా ఎన్నో సూక్ష్మ పోషకాలు ఉంటాయి. దీనిలో సమృద్ధిగా ఉండే పొటాషియం, మ్యాగ్నీషియం వల్ల అధిక రక్తపోటు ఉంటుంది మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వేసవిలో కీరా ముక్కలు, పుదీనా కలిపి మిక్సీలో వేసి జ్యూస్లా చేసుకొని తాగితే డీహైడ్రేషన్ రాకుండా ఉంటుంది. దో కీరా దోశలోని పోషకాలు మూత్రపిండాల్లోని రాళ్లని తొలగిస్తాయి. కీరా రకాల్లో పుష్కలంగా ఉండే కాల్షియం, విటమిన్ కేలు శరీరంలోకి త్వరగా ఇంకటం వల్ల ఎముకల సమస్యలు రావట. వీటిల్లోని సిలికా మృదులాస్థి కణజాలంను పెంచడం ద్వారా కీళ్ల నొప్పుల్ని రానివ్వదు. కాళ్ళు కీళ్లలోని నీరు చేరడం వల్ల వచ్చే సమస్యలను కీరాలోకి కెఫిక్ ఆమ్లం మందులా పనిచేస్తుంది. కీరా దోశలో తొక్కలను, విత్తనాల్లోనూ బీటా కెరోటిన్ శాతం ఎక్కువ. అందుకే కంటి సమస్యలు ఉన్నవాళ్ళు వీటిని తింటే ఫలితం కనిపిస్తుంది. కీరదోస క్యాన్సర్లను నియంత్రిస్తుంది. వీటిల్లోని లారిసెరిసినాల్, పినోరెసినాల్, సెకియుసోరిసినాల్ అనే లిగ్నాన్లు అండాశయ, గర్భాశయ, ప్రోస్టేట్ క్యాన్సర్లను తగ్గిస్తాయి. అలాగే వీటిల్లోని గ్లైకోసైడ్లు, ఫ్లేవనాయిడ్లు శరీరంలోని ఇన్సులిన్ను క్రమబద్ధీకరించడంతో పాటు జీవక్రియను ప్రభావితం చేయటం ద్వారా మధుమేహాన్ని కూడా అడ్డుకుంటాయి. ముఖ్యంగా పురుషుల్లో గ్లూకోజ్ స్థాయిని తగ్గించినట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. సోడియం తక్కువగాను, పొటాషియం, మ్యాగ్నీషియంలు ఎక్కువగా ఉండే దోస రకాలు బీపీ, హృద్రోగాల్ని రానివ్వవని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ పేర్కొంటుంది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్యలలో చెడు కొవ్వు శరీరంలో పేరుకుపోవడం ఒకటి. దీనివల్ల రక్తనాళాలు పూడుకుపోయి గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. రక్తపోటును అదుపులో ఉంచడానికి కీరా అద్భుతంగా పనిచేస్తుంది. అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఈ కీరా రసాన్ని ఇచ్చినప్పుడు రక్తపోటు అదుపులో ఉండడాన్ని గమనించారు. వీటిల్లోని ఫిస్టిన్ అనే ఫ్లేవనాయిడ్స్ మెదడు పనితీరును ప్రభావితం చేయటం ద్వారా జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కీరా చర్మ సౌందర్యాన్ని పెంపొందిస్తుంది.
వీటిల్లోని రొటీను, ఆస్కార్బిక్స్ ఆక్సిడైడ్లు అనే పదార్థాలు ఫిరాక్సిడైన్లను అడ్డుకుంటాయట. వీటికి సహజంగానే కాంతిని అందుకునే గుణం ఉంటుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. అందుకే సన్ స్క్రీన్, ఐటోనర్లు, లోషన్స్, క్రీముల్లోనూ వీటిని ఎక్కువగా వాడుతున్నారు. ఇది మనకు ఒక సహజమైన సన్ స్క్రీన్లా ఉపయోగపడుతుంది. కీరా దోసని గుజ్జులా చేసి టోనర్లా, ఫేస్ మాస్కులా కూడా వాడుకోవడం వల్ల మచ్చలు తగ్గుతాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కీరా మంచి ఆహారం. అందులోని నీటితో పొట్ట నిండిపోయి ఆకలి అనిపించదు. అన్ అయితే వీటిని ఎక్కువగా తింటే అతిమూత్ర వ్యాధి, కడుపుబ్బరం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి తగు మోతాదులో వీటిని తీసుకోవాలి. చూశారు కదండి కీరాదోస వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye. See you soon on next video.